Hi guys, welcome to Cric Chat Venkatesh. A team అయినా బాగా పర్ఫామ్ చేయాలంటే డ్రెస్సింగ్ రూమ్ అట్మాస్ఫియర్ చాలా రిలాక్స్డ్గా ఉండాలి. కానీ ప్రస్తుతం teamindia విషయంలో అలాంటి రిలాక్స్డ్ అట్మాస్ఫియర్ లేనట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక న్యూస్ వచ్చింది. మన కోచ్ గంభీర్ అందరికి ఒక లెక్చర్ ఇచ్చాడని, ఒక క్లాస్ పీకాడని. ఆ క్లాస్లో ఏంటంటే మీరు ఇష్టం వచ్చినట్టు ఆడితే లాభం లేదు, నేను చెప్పినట్టు వినాలి అని చెప్పి పేర్లు తీయకుండా, పేర్లు చెప్పకుండా అందరూ న్యాచురల్ గేమ్ అని చెప్పి మీకు తోచిన విధంగా ఆడుతున్నారు. అట్లా కాదు, సిచ్యుయేషన్ తగినట్టు ఆడాలి, ఇదే మీకు లాస్ట్ వార్నింగ్ అని వార్నింగ్ ఇచ్చినట్టుగా ఒక వార్త వచ్చింది. సరే, ఈ వార్నింగ్ ఇచ్చిన వార్తతో పాటు ఆ న్యూస్లో ఇంకా కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. అదేంటంటే ఒక ఒకనొక senior player mister Fixit, mister Fixit అంటే ట్రబుల్స్ అన్నీ నేను తీర్చేస్తాను అన్నట్టుగా, నేను ఇంటర్మ్ లీడర్గా నేను ఉంటాను అని అతను రెడీగా ఉన్నాడు అని చెప్పి, అలాగే కొంతమంది యంగ్స్టర్స్ క్యాప్టెన్సీ హోప్ఫుల్గా ఉండి వాళ్ళు మేము తర్వాత మేము ఈ సిరీస్లో బాగా పర్ఫామ్ చేసి క్యాప్టెన్గా అవుతాం మేము రోహిత్ తర్వాత అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారని, ఇట్లా రకరకాల వార్తలు దాంట్లో మనకి కనిపించినాయి. ఇంకోటి, ఇవి ఇలా ఉంటే ఇంకొక రిపోర్ట్ వచ్చింది, P T I, Press Trust of India, చాలా ఓల్డ్ న్యూస్ ఏజెన్సీ, వాళ్ళు ఇచ్చిన ఒక వార్త ఏంటంటే గౌతమ్ గంభీర్ టీంకి వార్నింగ్ ఇస్తే గంభీర్కి బీసీసీఐ పెద్దలు వార్నింగ్ ఇచ్చారు, నువ్వు నీ పరిస్థితి బాగలేదు, నీవు నువ్వు టీంని లీడ్ చేస్తున్న అదే కోచ్ చేస్తున్న విధానం బాగలేదు, ఒకవేళ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత కూడా ఇలాంటి పూర్ రిజల్ట్స్ వస్తే నేను రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. యాక్చువల్గా మా original choice happens to be V V S Laxman, అతను కాదన్నది వల్లే నేను పెట్టాను అన్నట్టుగా అతనికి కూడా ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా వార్త. ఇవన్నీ కూడా చాలా డిస్టర్బింగ్ న్యూస్. అసలే టీం పర్ఫార్మెన్స్ బాగాలేదంటే ఇవి మన ఇంకా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. డ్రెస్సింగ్ రూమ్లో జరిగే విషయాలు బయటకు రాకూడదు, నాలుగు గోడల మధ్య జరిగే విషయాలు బయటికి రాకూడదు. బయటికి ఎందుకు వస్తున్నాయి? లీక్స్ ఇస్తున్నారు. ఎవరు రాశారు ఆ వార్త? ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇండియన్ ఎక్స్ప్రెస్లో రాసిన శ్రీరామ్ వీరా, ముగ్గురు పేర్లు ఉన్నాయి, ముగ్గురు జర్నలిస్టుల పేర్లు బైలైన్స్ ఇచ్చారు, బైలై బైలైన్స్తో వచ్చింది. Sriram Veera who is in Australia covering the current B G T series. ముంబైలో ఉండే దేవేంద్ర పాండే అండ్ చెన్నైలో ఉండే వెంకటకృష్ణ, తెలుగువాడు బట్ చెన్నై చెన్నైలో ఉన్న రిపోర్టర్, ఇండియన్ ఎక్స్ప్రెస్ ముగ్గురు reporters. Devendra Pandey said to be very very close to Rohit Sharma. మనకి ట్విట్టర్లో చూస్తే మీకు అర్థమవుతుంది, దేవేంద్ర పాండే కి అన్ని లీక్స్ ఇస్తుంటాడు రోహిత్ శర్మ అని చెప్పి అంటారు. మరి ఇది కూడా రోహిత్ శర్మ ఇచ్చిన లీకే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఆ కింద ట్విట్టర్లో కనుక మీరు చూస్తే అదే కనిపిస్తుంది. అలాగే ఇర్ఫాన్ పఠాన్ కూడా ట్వీట్ చేశారు. ఇర్ఫాన్ పఠాన్ కూడా ఏమంటే డ్రెస్సింగ్ రూమ్లో జరిగే విషయాలు బయటకు ఎందుకు రావాలి, డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన డ్రెస్సింగ్ రూమ్లో ఉండాలి, నాలుగు గోడల మధ్య జరిగే బయటకు రాకూడదు. That is ఆ ప్రైవసీ, ఆ సీక్రెసీ అనేది మెయింటైన్ కావాలి, కావట్లేదు. అది చాలా అన్ఫార్చునేట్ అని పెట్టి ఆ కింద అందరూ కూడా they were all blaming Rohit Sharma. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే మీకు ముంబై డ్రెస్సింగ్ రూమ్ నుంచి కూడా లీక్స్ వస్తున్నాయి, ముంబై ఇండియన్స్ డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఇక్కడి నుంచి వస్తున్నాయి. సో ఎవరెవరి ద్వారా వస్తున్నాయో మీరు అర్థం చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. So I'm not blaming Rohit Sharma or anybody, but ఎవరు చేసినా కూడా అది చాలా చాలా తప్పు ఆ విషయం. ఆ డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన బయటకు వస్తే ఏంటంటే ఇంకా ఇబ్బందులు. Already not everything is hunky dory with the Indian team అనేది మనకు అర్థం ఎప్పుడైందంటే, ఎప్పుడైతే ఆ అశ్విన్ అంత senior player middle of the టూర్లో మరి రిటైర్మెంట్ ప్రకటించడం అనేది దాన్ని దాన్ని చూస్తేనే ఏదో సంథింగ్ రాంగ్ అనేది మనకి అప్పుడే అర్థమైంది. మరి ఇప్పుడు ఇంకా దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. సో ఆ గంభీర్ విషయంలో చాలా గంభీర్ అందరికీ వార్నింగ్ ఇచ్చాడు, మీ ఇష్టం వచ్చిన ఆడుతున్నారు. ఆరు నెలల పాటు నేను జూలైలో he has resume charge as Indian coach. ఆరు నెలల పాటు నేను ఏమీ అనలేదు, చాలా మీరంతా మీరేం చేసినా చూసి చూడనట్టుగా ఉన్నాను, కానీ ఇంకా ఇలా కుదరదు, మీరు టీమ్ ఇంట్రెస్ట్ ప్రకారం ఆడాలి, మీ సొంతగా మా న్యాచురల్ గేమ్ అని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు ఆడితే కుదరదు, సిచ్యుయేషన్ తగినట్టుగా ఆడాలి, లేకపోతే మేము thank you చెప్తాం మీకు, అంటే మిమ్మల్ని పక్కన పెడతాం అన్నట్టుగా ఒక వార్నింగ్ ఇచ్చినట్టు అదొకటి. తర్వాత దాంట్లో ఇంకేం రాశారంటే గంభీర్ వాంటెడ్ పుజారా, చేతేశ్వర్ పుజారా టూర్ బిగినింగ్లోనే అడిగాడు, కానీ గంభీర్కి సెలెక్టర్స్ దాన్ని ఒప్పుకోలేదు. ఈవెన్ పర్త్ టెస్ట్ గెలిచిన తర్వాత కూడా గంభీర్ వాంటెడ్ పుజారా అని కూడా దాంట్లో రాశారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు బయటకు వస్తున్నాయి ఇవన్నీ? గంభీర్ కూడా తాజాగా నేను ఇందాక చూశాను ట్విట్టర్లో, గంభీర్ చెప్పినట్టుగా ఉన్నాడు, రెవ్ స్పోర్ట్స్ వాళ్ళతో చెప్పినట్టున్నాడు ఏంటంటే డ్రెస్సింగ్ రూమ్లో మాటలు డ్రెస్సింగ్ రూమ్లో ఉండాలి, బయటకు రాకూడదు. అలా ప్లేయర్కు కోచ్కు మధ్య జరిగిన సంభాషణ బయటకు రాకూడదు, ఎందుకు వస్తుంది అని చెప్పి. సో క్లియర్గా అక్కడ అర్థమవుతున్న విషయం ఏంటంటే రోహిత్ శర్మకి గో గౌతమ్ గంభీర్కి సరైన రిలేషన్స్ లేవు. సో ఇలాంటి అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్ అది, అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్ అది. ఇక గౌతమ్ గంభీర్ పనితీరు మీద కూడా బీసీసీఐ హ్యాపీగా ఉన్నట్టుగా లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గౌతమ్ గంభీర్ కావాల్సిన సపోర్ట్ స్టాఫ్ అందరినీ కొత్త వాళ్ళని తెచ్చేసుకున్నాడు. మార్నే మార్కెల్ని తెచ్చుకున్నాడు, ర్యాన్ టెన్ డెస్కాటే, అభిషేక్ నాయర్, వీళ్ళందరినీ ఆయన ప్రత్యేకంగా హ్యాండ్ పిక్ చేసి తెచ్చుకున్నాడు. ఆ పాత వాళ్ళందరినీ పంపించేశారు. మనకు అక్కడ మంచి రిజల్ట్స్ ఇస్తున్న దిలీప్ ఉండగా సరే ఫీల్డింగ్ కోచ్గా మళ్ళీ టెన్ డెస్కాటేని తీసుకొచ్చిన తీసుకురావడం మీద కూడా బీసీసీఐ not happy. వీళ్ళ వీళ్ళ performance, Abhishek Nayar and co performance మీద కూడా వాళ్ళు not happy అన్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. ఈవెన్ సునీల్ గవాస్కర్ డైరెక్ట్గా దాన్ని క్రిటిసైజ్ చేశారు, అభిషేక్ నాయర్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారని చెప్పి అతను కూడా క్రిటిసైజ్ చేశాడని చెప్పి కూడా దాంట్లో రాశారు. ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా రాసింది ఏంటంటే communication has broken down between coach and players. ఎవరినైతే టీంలో లేకుండా ఉన్నారో, టీంలో ఇప్పుడు శుభ్మన్ గిల్ తీసేసారనుకోండి, అతనికి చెప్పాలి నిన్ను తీసేయడం కాదు నీకు, వాళ్ళకి ప్రాపర్గా కోచ్ వాళ్ళకి చెప్పాలి. అలా చెప్పట్లేదు గంభీర్.
ఎవరినైనా టీంలో తీసేసినప్పుడు వాళ్ళతో సరైన కమ్యూనికేషన్ ఉండట్లేదు అతనికి అని చెప్పి ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక వార్త వచ్చింది. సో అంతా everything is pointing towards Gambhir ఏమో నాకు అనిపిస్తుంది. అలాగే rohitsharma కూడా ఇలాంటి సెలెక్టివ్ లీక్స్ ఇవ్వడం, లీక్స్ ఇచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. అది కూడా కరెక్ట్ కాదేమో, అది కూడా కరెక్ట్ కాదు. ఇంకా ఈ మిస్టర్ ఫిక్స్ it సంగతి ఏంటి? ఎవరా ఫిక్స్ it, నేను ఎంత ఫిక్స్ చేస్తాను, యంగ్ ప్లేయర్స్ లీడర్షిప్ కుదరదు, ఇంటర్న్గా నేనే కెప్టెన్గా ఉంటానని చెప్పి ఒక సీనియర్ ప్లేయర్ అన్నట్టుగా దాంట్లో సీనియర్ ప్లేయర్ ఎవరు అనేది పేరు రాయట్లేదు. Senior player Bumrah, Bumrah is already captain. ఒకవేళ రోహిత్ కనుక వద్దనుకుంటే, రోహిత్ వద్దనుకుంటే బుమ్రా కెప్టెన్ అవుతాడు, బుమ్రా అలా అనే అవకాశం లేదు. కేఎల్ రాహుల్ అంటాడా is also senior player. K L Rahul అలా అని టైప్ కాదు. కేఎల్ రాహుల్ నేను కెప్టెన్ చేస్తాను అని కెప్టెన్సీ ఇస్తే తీసుకుంటాడు, కీపింగ్ ఇస్తే కీపింగ్ చేయమని. కానీ తనంతట తాను వచ్చి నేను కెప్టెన్ చేస్తాను, ఈ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అంత ప్రొయాక్టివ్ నేచర్ కేఎల్ రాహుల్ది కాదు. ravindrajadeja కూడా సీనియర్ ప్లేయరే, కానీ ravindrajadeja అంత కెప్టెన్సీ పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు. చెన్నైకి కెప్టెన్ చేసినప్పుడు పెద్ద పర్ఫామ్ చేయ అతను వచ్చి నేను నా కెప్టెన్సీ ఇవ్వండి అని అడిగే పరిస్థితి కూడా లేదు. మరి విరాట్ కోహ్లీ అన్నాడా? విరాట్ కోహ్లీ అన్నట్టుగానే మనకి అంటే సోషల్ మీడియాలో విరాట్ కోహ్లీనే నేను మళ్ళీ కెప్టెన్ అవుతాను అన్నట్టుగా అన్నట్టు. అది ఎంతవరకు నిజం తెలియదు, కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ స్టోరీలో ఉన్న విషయం మిస్టర్ ఫిక్స్ it అని ఒక ప్లేయర్ ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు. అలాగే కొంతమంది యంగ్స్టర్స్ కూడా మేము నెక్స్ట్ క్యాప్టెన్ అవడానికి మేము రెడీగా ఉన్నాం అని వాళ్ళు ఆల్రెడీ క్యాప్టెన్గా ఫీల్ అయిపోతున్నారు అన్నట్టుగా కూడా వార్తలు రాశారు. ఇదంతా కూడా ఏదో everybody is not on the same page. So అందరూ ఒకే లక్ష్యం వైపు ఒకే దారిలో ఒకే బాట మీద నడుస్తున్నట్టుగా లేదు. ఇది చాలా అన్ఫార్చునేట్. బట్ పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉండకపోవడానికి ఇదే కారణమా? డ్రెస్సింగ్ రూమ్లో అంత గంభీర వాతావరణం ఉందా? ఏం అర్థం కావట్లేదు. మరి కోచ్ ఇంతవరకు ఎందుకు కామ్గా ఉన్నాడు? ఈ వార్నింగ్ ఏదో ముందే ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఇంత లాస్ట్ మినిట్లో వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ test match last test match సిరీస్లో ఇప్పటివరకు ఎందుకు వార్నింగ్ ఇవ్వలేదు? అడిలైడ్లోనే వార్నింగ్ ఇస్తే సరిపోయేది కదా, అంత సీరియస్ వార్నింగ్, ఇది ఇష్టం వచ్చిన ఆడడానికి వీల్లేదని చెప్పి. ఇంతవరకు ఇంతవరకు ఎందుకు అతను వార్నింగ్ ఇవ్వలేదు తెలియదు, మనకు తెలియదు. చాలా చాలా విచిత్రంగా ఉన్నాయి ఇవన్నీ, ఈ జరుగుతున్న పోకడలు, ఈ ట్రెండ్స్ అన్నీ కూడా ఏమాత్రం సరిగ్గా లేవు. మరి ఎటు దీన్ని ఎటు నుంచి ఎటు వెళ్తుందో మరి బీసీసీఐ ఇమీడియట్గా, ఇప్పుడు బీసీసీఐ కూడా ఎవరు లీడ్ చేస్తున్నారు అక్కడ? మనకి జైషా ఏమో is there in the I C C chairman అయిపోయాడు ఆయన, డిసెంబర్లోనే ఆయన ఐసీసీ చైర్మన్ అయిపోయాడు. Roger Binny president, former World Cup winner, కానీ ఆయన మౌనముని లాంటి వాడు, ఆయన ఏమి మాట్లాడు, ఆయన ఆయన ఏమి ఎలాంటి యాక్టివ్ రోల్ తీసుకోడు. So who is running the show I don't know, ఎవరు చేస్తున్నారు ఎవరు. సో అక్కడ ఒక వ్యాక్యూమ్ కూడా ఉన్నట్టుంది బీసీసీఐలో కూడా. సో ఇక్కడేమో అగార్కర్ ఒకవైపు లాగితే, గంభీర్ ఒకవైపు లాగితే, rohitsharma ఒకవైపు లాగితే, something is not very happy happy situation లేదు అక్కడ బీసీసీఐలో.
ఇది నాకు అనిపించిన ఫీలింగ్స్, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీరేమనుకున్నారు చెప్పండి. అలాగే మన రఘునాథ్ ఫ్రమ్ మెల్బర్న్ టెస్ట్ మూడు నాలుగు టెస్టులు దగ్గర నుంచి చూశాడు and he has seen what is happening. So అతను కూడా ఈ డ్రెస్సింగ్ రూమ్ లీక్స్ గురించి అతను కూడా ఒక వీడియో పంపించాడు, అది కూడా మీకు మీరు చూడండి. Over to you Raghu.
Social మీడియాలో రెండు బిట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఫ్లోట్ అవుతున్నాయి. గౌతమ్ గంభీర్ డ్రెస్సింగ్ రూమ్లో బస్ బహుత్ హో గయా అన్నాడని ఒకటి, ఒక సీనియర్ క్రికెటర్ ఒక మిడ్ టర్మ్ ఇంటరిమ్ క్యాప్టెన్గా నాకు ఇంట్రెస్ట్ ఉంది అని ఏదో అంటున్నాడు అని. ఫండమెంటల్ క్వశ్చన్, అది వాస్తవాలా కాదా అన్న విషయం పక్కన పెడితే, ఈ డ్రెస్సింగ్ రూమ్లో ఇంటర్నల్గా జరుగుతున్న మ్యాటర్స్ బయటికి ఎలా వస్తున్నాయి? ఎవరూ దాన్ని సపోర్ట్ చేయట్లేదు, డినై చేయట్లేదు. కొన్ని సందర్భాల్లో డినై చేయట్లేదు అంటే వాస్తవం ఉందేమో అన్న అనుమానం పెరుగుతూ ఉంటుంది. మనకి ఇన్ఫర్మేషన్ సెలెక్షన్ ఇతరత్ర విషయాల్లో సెలెక్టర్స్ ఇలాంటి లీక్ చేయడం ఒక ఎత్తు, కానీ ఇవాళ జరుగుతున్న విషయంలో I have a problem with that. మనం ఇంట్లో అనుకోండి, మన ఫ్యామిలీలో అనుకోండి, ఒక డెసిషన్ తీసుకునే ముందు లక్ష విషయాలు మాట్లాడుకుంటాం, పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటాం. అది పక్కింటి వాళ్ళకో చుట్టాలకో తెలియాల్సిన అవసరం లేదు. తర్వాత బయటికి వస్తే అది వేరే విషయం. కానీ while they are in talks, while they are in process, విషయాలు బయటకు వస్తే చాలా అగ్లీగా, చీప్గా ఉంటాయి. నా ప్రాబ్లం ఏంటంటే, ఒక బయట వ్యక్తి లోపలికొచ్చి ఈ ఇన్ఫర్మేషన్ ఒకవేళ కలెక్ట్ చేస్తున్నట్టయితే that is invasion of privacy, intrusion into a very secure area. మనందరికీ తెలుసు, అసలు ఒక టీమ్ ప్రెమిసెస్లో ఉన్నప్పుడు ఆ టీమ్ ఈకోసిస్టమ్ చాలా పకడ్బందీగా, చాలా టైట్ సెక్యూరిటీతో ఉంటుంది. నాకు బాగా గుర్తు, నేను అడిలేడ్ ఓవల్లో ఆ ఓవల్లోనే నేను హోటల్ తీసుకుందాం అనుకుంటే, during the tenure of the test match two days ముందు, టూ డేస్ తర్వాత జనరల్ పబ్లిక్కి హోటల్ బుకింగ్స్ ఇవ్వలేదు. అంత టైట్గా పెడతారు టీంని. అలాంటప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఎవరో బయటి వాళ్ళు లోపలికి వచ్చి తీసుకున్నారంటే it is theft of information, theft of confidential information. లేదా టీంలో ఉన్న వాళ్ళే, ఆ ఇంక్లూడింగ్ సపోర్ట్ స్టాఫ్, ఆ ఇరవై ఐదు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి బయటికి ఈ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారంటే అది టీంకి ద్రోహం కిందకే లెక్క. It is treason. అసలు ఏం జరుగుతోంది? మీరు అనొచ్చు, ఎట్లాగో ఇన్ఫర్మేషన్ మనకి you know web series లాగా వస్తున్నాయి కదా, లైక్ the test, ఈ ఆస్ట్రేలియా డ్రెస్సింగ్ రూమ్ వాళ్ళు అవన్నీ అది officially sponsored by Cricket Australia, అది వేరు. These are media leaks, ఇది వేరు.
ఐదర్ వే ఇది ఇది ఒక రకంగా నా నా పరంగా చూస్తే it's a kind of crime, it's a kind of corruption. నాకు తెలిసి క్రికెట్లో ఎన్నో కాంట్రవర్సీస్ జరిగాయి, కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ లీకేజ్ అనుకోండి, మీరు థెఫ్ట్ అనుకోండి, this is turning out to be another serious situation. Match fixing, spot fixing తర్వాత ఇన్ఫర్మేషన్ లీకేజ్ అనేది ఇంకొక major crime or major investigation subject అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి.